ఉదయాన్నే స్వామివారికి దీపం పెట్టుకొని ఆ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకోవడానికి తిరుపతికి బయలుదేరుతున్నాము. అందుకని ముందుగానే బట్టలు అవన్నీ సర్దేసుకున్నాము.
అందుకని
అసలు నైట్ అంతా నిద్రపోలేదు. ఇల్లు చిమ్ముకోవడం, తుడుచుకోవడం, అంట్లు తోముకోవడం ఈ పనులే సరిపోయినాయి. నేను మహేశ్వరి నైట్ అంతా మేల్కొనే ఉన్నాము.
ఉదయాన్నే
4 గంటలకు సితార్ను కూడా నిద్ర లేపాము. నైట్ అంతా పూల జడ వేసుకొని ఫోటోషూట్లు చేసుకొని అలసిపోయి పడుకుంది సితార.
ఎందుకు
ఎందుకో తెలీదు నాకు ఇంకా సితార్ జుట్టు మీద మాత్రం ప్రేమ అస్సలు పోవట్లేదు. ముందు రోజే దోశ పిండి వేశాను. ఇంకా మేము వచ్చేసరికి పాడైపోయిద్దేమోనని నెయ్యి వేసుకొని దోశలు వేసుకొని మెత్తగా హాట్ బాక్స్ లో పెట్టేసుకొని వెళ్ళాము, దారిలో తినొచ్చని.
మంచిగా
లగేజ్ అంతా కార్లో సర్దుకుంటున్నాము. తిరుపతి వెళ్ళడానికి ఇంత లగేజా అని వెళ్ళినంత దూరం కార్లో తిడుతూనే ఉన్నారు, ఇంత అవసరమా లగేజ్ అని.
కానీ
నేను తీసుకెళ్లిన ప్రతి వస్తువు నాకు ఉపయోగపడింది. బయలుదేరినప్పటి నుంచి వర్షం పడుతూనే ఉంది తిరుపతి దాకా. అక్కడక్కడ తెరపిస్తుంది, వర్షం పడుతూనే ఉంది.